మనుషులకు ప్రమాదాలనేటి ఎప్పుడు ఎట్లకేలస్తాయో చెప్పుడు మస్తు కష్టం. కానీ ఎప్పుడోకప్పుడు ప్రమాదాలనేటి పలకరిస్తూనే ఉంటాయి, మనుషులను అలర్ట్ చేస్తూనే ఉంటాయి. అయితే మనకట్లా ఎప్పుడో పారిగాని గీత పని చేసే గౌడన్నలకు మాత్రం రోజు పలకరిస్తూనే ఉంటాయి ప్రమాదాలు. ఇక చూడుర్రి, తాటి చెట్టు ఎక్కిన ఈ గౌడన్న ఎంత డేంజర్లో పడ్డాడో.
ఇప్పుడు
అరరే, తలకాయ కిందికి కాళ్ళు మీదికేసి ఆలాడుతున్నట్టున్నాడు కదా గౌడన్న. అయ్యో దబ్బున పైకెక్కి అందుకోర్రే పాపం. అయ్యో తనలాడుతున్నాడు.
మోకు పైకి వేసుకో కొంచెం.
అమ్మయ్యా, జర పానం నిమ్మలమయ్యేదాకా గట్నే ఎత్తి పట్టుకోయి అన్న, ఎంత గవరైండో ఏమో.
మోకు పైకి వేసుకో కొంచెం.
ఆ జర హుషారైనట్టున్నాడు. ఇక మీరు దిగుర్రే కిందికి, ఆయన కూడా దిగొస్తాడు.
మా చిన్న దియ్యా.
జర జర మెల్లగా. వీళ్ళు దిగని, వీళ్ళిద్దరు దిగని, వీళ్ళిద్దరు.
వాళ్ళు ఉన్నప్పుడే జర దిగి చూడాలి.
అబ్బా, పోయిన పానం తిరిగచ్చినట్టు అయిందట ఈ గౌడన్నకు. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండలం జనగాం అనే ఊరి కాడ గిట్ల జరిగింది. కొండూరు చంద్రయ్య అనే గౌడన్న రోజు లెక్కనే కళ్ళు గీసేందుకు షెట్టెక్కిండట. గాషారం బాగలేనట్టున్నది. కిందికి దిగేటప్పుడు మోకు జారి తలకిందులైండట. గంటకు మీద అట్నే కాళ్ళు మీదికి తలకాయ కిందికై ఆలాడబడ్డాడట. ఇక మస్తు సేపటికి పక్కపొంటి షెట్లెక్కుతున్నోళ్ళు కనిపెట్టి దబ్బున ఉరికొచ్చి కాపాడిరంతా కలిసి. మొత్తానికి ఆపత్రకెళ్ళి బయటపడ్డాడు చంద్రయ్య. గాని ఈయనను కాపాడేటందుకు గౌడన్నలంతా తన్లాడిన తీరు చూస్తేనే మంచిగా అనిపించిందోళ్ళ. ఓ కాకికి ఆపదొస్తే తతుమ కాకులంతా లొల్లి పెట్టినట్టు, ఓ కోతికి ఆపదొస్తే తతుమ కోతులంతా కాపాడినట్టు, చెట్టు మీద ఉల్టా పల్టా చిక్కిన గౌడన్నను కాపాడేందుకు తన్లాడిండ్రు తతిమ గౌడన్నలంతా. గిట్లుండాలే యూనిటీ అంటే అని అనుకోవట్టిర్రి ముచ్చట చూసిన జనమంతా.
మా చిన్న దియ్యా.
జర జర మెల్లగా. వీళ్ళు దిగని, వీళ్ళిద్దరు దిగని, వీళ్ళిద్దరు.
వాళ్ళు ఉన్నప్పుడే జర దిగి చూడాలి.
కత్తులో కత్తులు చిన్నది.